భాద్రపద బహుళ పాడ్యమి సెప్టెంబర్ 8వ తారీఖు నుంచి సెప్టెంబర్ 21వ తారీఖు వరకు ఈ 15 రోజుల్ని మహాలయ పక్షం అంటారు. ఈ 15 రోజులు పూర్తిగా పితృదేవతల పూజలను చేస్తూ ఉండడం మంచిది. అసలు పితృదోషం అంటే ఏంటి అంటే, పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన సంతతి వారు కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. జాతక చక్రంలో ఈ పితృదోషాలను గుర్తించడం జరుగుతుంది. ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు రావడం, స్త్రీలకు అకాల విధవత్వం రావడం, మానసిక సమస్యలు, సంతానం వల్ల కష్టాలు, ఇవన్నీ కూడా పితృదోషం వల్ల కలుగుతాయని చెప్తూ ఉంటారన్నమాట. ఈ మహాలయ పక్షంలో ప్రతిరోజు తర్పణం చేయడం, శ్రాద్ధం చేయడం చేయాలి. పితృతిథి తెలిసిన వాళ్ళు ఆ రోజున శ్రాద్ధం చేయండి. తెలియని వారు మహాలయ అమావాస్య అంటే సెప్టెంబర్ 21వ తారీఖున రోజున తప్పనిసరిగా శ్రాద్ధం చేయాలి. ఇలా శ్రాద్ధ కర్మలు నిర్వహించలేని వారు కనీసము దేవాలయంలో ఉప్పు, పప్పు, ధాన్యం అలా ఏదో ఒకటి దక్షిణపూర్వకంగా సమర్పించినా కూడా మంచిది. మహాలయ పక్షం గురించి సంబంధించిన కర్ణునికి సంబంధించిన కథని లాంగ్ వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ ఇక్కడ ఇవ్వబడుతుంది, తప్పకుండా వీక్షించండి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది.